నమస్తే, welcome to D Y news.
నేడు రామాయంపేటలో హనుమాన్ జయంతి సందర్భంగా శివాలయంలో హనుమాన్ మందిరంలో పూజలు ఘనంగా నిర్వహించారు. జిల్లా స్టాఫ్ రిపోర్టర్ చొల్లేటి సుమన్.
శ్రీరామదూతం శరణం శ్రీరామదూతం. కొండగట్టులో వెలసిన అంజన్న గుడిలోకొచ్చి రామ మంత్రమే జపించేము, రామదూత అని పూరించేము. తలతలలాడే ఓ అంజన్న, కరుణతో మమ్ము కాపాడరావయ్యా. కొండగట్టులో వెలసిన అంజన్న, నీ అండదండ మాకుండాలని కొబ్బరికాయలు పూలు పళ్ళు పలహారాలు నీకు తెస్తిమయ్యా. మెండైనా నీ కొండను ఎక్కి దండిగా పూజలు చేసేమయ్యా. నిన్ను తలవని కాయమెందుకు, నిన్ను కలవని కరములెందుకు? బహుబలవంత రుద్ర స్వరూప, బాధలు బాపగ వేగమిరావయ్యా. గొడవము వేగ వేగ నీ కొండకు వచ్చి వేడుకలెన్నో చేసేము అంజన్నా. హరే రామ హరే రామ.
జై హనుమాన్. बोलो आंजनेय स्वामी महाराज की, पवन सुत हनुमान की, बोलो विघ्नेश्वर भगवान की, बोलो वीरांजनेय भगवान की, बोलो कन्यका परमेश्वर माता की, बोलो जगदम्बा माता की।